నెల్లూరు జిల్లా ఆత్మకూరు మున్సిపాలిటీలో పలువురిని మోసం చేసి నాలుగు కోట్ల రూపాయలకు పైగా తీసుకుని పరారైన వ్యక్తిపై చీటింగ్ కేసు నమోదైంది. ఈ మేరకు శనివారం ఆత్మకూరు డీఎస్పీ కోటారెడ్డికి పట్టణానికి చెందిన బాధితుడు రోసయ్య ఫిర్యాదు చేశాడు. బద్వేల్ ప్రాంతానికి చెందిన భాస్కర్రెడ్డి సిగరెట్ల వ్యాపారం, పంచదార వ్యాపారంలో ప్రధాన పార్ట్నర్గా తీసుకుంటానని రోసయ్య దగ్గర కోటి రూపాయలు, ఇంకా పలువురి వద్ద నుంచి మొత్తం రెండు కోట్ల తొంభై ఐదు లక్షల రూపాయలు తీసుకుని ఉడాయించారని ఫిర్యాదులో పేర్కొన్నాడు. ఈ మేరకు డీఎస్పీ కోటారెడ్డి చీటింగ్ కేసు నమోదు చేసి విచారణ చేపడుతున్నట్లు మీడియా సమావేశంలో తెలియజేశారు.
ఈరోజు మాకు మక్కిన రోసయ్య అని నెల్లూరు వారిపాలెం సెంటర్లో, నెల్లూరు మన ఆత్మకూరు నెల్లూరు వారిపాలెం సెంటర్లో ఉండే నివాసి అయిన మక్కిన రోసయ్య పోలీస్ స్టేషన్కి రావడం జరిగింది. ఇతనికి వాళ్ళ వీళ్ళ హౌస్ భాస్కర్ రెడ్డి అని బద్వేలు అని చెప్పారంట. అతని అడ్రస్లు కానీ అతను ఎవరు ఏంటి అనేది కూడా అతని పూర్తి సమాచారం వాళ్ళకి తెలియదు. అతను ఒక టూ మంత్స్ బ్యాక్ వాళ్ళ ఇంట్లో అద్దెకు ఉంటా సిగరెట్లు మరియు షుగర్ వ్యాపారం చేస్తామని చెప్పేసి వాళ్ళు నమ్మి నమ్మించి టూ మంత్స్ నుంచి ఉండడం జరిగింది. దాని మీద ఇతని పూర్తి స్థాయిలో పార్ట్నర్గా, బిజినెస్ పార్ట్నర్గా చేసుకుంటానని చెప్పేసి నమ్మ నమ్మించి ఇతని దగ్గర నుంచి ఒక కోటి ముప్పై ఐదు లక్షలు తీసుకున్నట్టు చెప్తా ఉన్నాడు. అట్లే ఇతనే కాకుండా మిగతా వాళ్ళు చాలామంది పార్ట్నర్షిప్ అవ్వాలని రమణయ్య, ప్రసాద్, కృష్ణయ్య, తర్వాత కామాక్షయ్య, విష్ణువర్ధన్ రెడ్డి, నరేష్ వీళ్ళు ఇట్లా వీళ్ళు కూడా అమౌంట్లు అతనికి పార్ట్నర్గా ఉంటామని చెప్పేసి డబ్బులు ఇవ్వడం జరిగింది అనేది మన కామాక్ష రోశయ్య ఇచ్చిన రిపోర్ట్ బేస్ చేసుకొని మేము ఈరోజు ఒక చీటింగ్ కేసు కూడా నమోదు చేయడం జరిగింది ఆత్మకూరు పోలీస్ స్టేషన్లో. అందులో వీళ్ళు చెప్పిన దాని ప్రకారం సుమారు రెండు కోట్ల తొంభై ఏడు లక్షలు అందరూ కలిసి ఇచ్చినట్టు చెప్పడం జరిగింది. కానీ దీనికి వీళ్ళు ఎలాంటి రిసిప్ట్ కానీ ఆధారాలు కానీ ఏం లేవు. ఊరికే ఓరల్గానే నమ్మి ఇచ్చినాము డబ్బులు అన్నట్టు చెప్తా ఉన్నారు. ఇవన్నీ మళ్ళీ దర్యాప్తు కేసు రిజిస్టర్ చేశాము. ఈరోజు చేసి దర్యాప్తులో తేలితే అది దర్యాప్తు చేయడం జరుగుతుంది. వ్యాపారం చేస్తున్నట్టు నమ్మారు అంతే. అదేదో కార్టూన్ సిగరెట్ కార్టూన్ బాక్స్లో ఒక పది బాక్సులు పెట్టినాడు. రెండు ఇక్కడ ఆత్మగుళ్ళో లోపల కూడా ఒక ఇంట్లో అద్దె తీసుకుని షుగర్ బ్యా బ్యాగ్స్ ఒక రెండు పదిహేను పెట్టినాడు. వాళ్ళతో వాళ్ళతో మాట్లాడి అతనంతా వీళ్ళు మళ్ళీ భాస్కర్ రెడ్డి అనేది పేరు కూడా పూర్తిగా తెలియదు, బద్వేలు ఊరికి భాస్కర్ రెడ్డి అంటున్నారు. కానీ దాని డీటెయిల్స్ మళ్ళీ మేము దర్యాప్తులు కానీ తేలేదు ఎవరు ఏం చేసినారు. మరియు మిగతా అందరికీ కూడా పోలీసు వారి తరఫున మా విజ్ఞప్తి ఏంటంటే, సలహా విజ్ఞప్తి, ఇట్లాంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. నమ్మించి మోసం చేసే వాళ్ళ దగ్గర పబ్లిక్ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఇంతకుముందు గతంలో చాలా జరిగినాయి. అయినా కానీ ఇలా దురాశకు పోయి అతను ఎవరో తెలియదు. ఇప్పుడు ఎవరైతే భాస్కర్ రెడ్డి అనే పేరు చెప్తున్నారో అతని డీటెయిల్స్ కానీ అతని అడ్రస్ కానీ అతని వ్యాపారం ఏం చేస్తున్నాడు అనేది కూడా వీళ్ళు విచారించకుండా వాళ్ళ దగ్గర నుంచి ఎలాంటి సాక్ష్యం ఇదే డాక్యుమెంటేషన్ కూడా తీసుకోకుండా గుడ్డిగా బ్లైండ్గా నమ్మి దాదాపు రెండు కోట్ల తొంభై ఏడు లక్షలు వీళ్ళు చెప్తున్న దాని ప్రకారం ఆ, అంత మోసం చేసినాడు. ఏమి వితౌట్ ఎనీ రిసిప్ట్లు కానీ లేకుంటే బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ కానీ ఇట్లాంటివి, అతను అసలు వ్యాపారం చేస్తున్నాడా లేదా అనే విచారణ, మినిమం మినిమం కామన్ విచారణ కూడా లేకుండా ఇట్లా మోసపోవడం అనేది చాలా దారుణమైన విషయం. ఇట్లాంటి ఎట్టి ఎట్టి పరిస్థితులు ప్రజలు అట్లాంటి వాళ్ళతో మాయమాటలు నమ్మి మోసపోవద్దు అనేది మా పోలీసు వారి తరఫున విజ్ఞప్తి. Thank you.